నంద్యాల జిల్లా Don R&B అతిథి గృహంలో ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గ్రీవెన్స్ కార్యక్రమంలో ప్రజల నుండి వినతి పత్రాలు స్వీకరించారు. నీటి సరఫరా, రోడ్లు, పింఛన్లు, విద్యుత్, ఆరోగ్య సదుపాయాలు వంటి సమస్యలను ప్రజలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. ప్రతి వినతిని పరిశీలించి సంబంధిత శాఖలతో సమన్వయం చేసి చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ప్రజా సంక్షేమ తన లక్ష్యమని, సమస్యలు ఎప్పుడైనా తెలియజేయొచ్చని భరోసా ఇచ్చారు. అలాగే గత పాలకులు డోన్ని నంద్యాల జిల్లాలోకి మార్చడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం డోన్ని మరలా కర్నూలు జిల్లాలోకే కలుపుతామని మీడియాతో మాట్లాడడం జరిగింది.
మా పార్టీ ఆదేశాల ప్రకారం మేము ప్రతి నెల గ్రీవెన్స్, ప్రజా గ్రీవెన్స్ కార్యక్రమం పెట్టాం. మాకు సోమవారం అఫీషియల్ ఉంటుంది. ఫ్రైడే, సాటర్డే పార్టీ తరఫున మేము ప్రజలతో అద్దె తీసుకొని దాదాపు వెనుక సమస్యలు పరిష్కారం చేస్తున్నాం. మెయిన్గా ఎక్కువ రోడ్స్, కుళాయి, డ్రైన్స్ అవి మేజర్గా ఉన్నాయి. రకరకాల సమస్యలు ఉన్నాయి. అవి కూడా మేము నోట్ చేసుకొని ప్రతి నెలకు దాన్ని రిపోర్ట్ అడుగుతున్నాం. మన చర్చలు ఎంతకు వచ్చాయి, పని ఎంత లేదని మొత్తం రివ్యూ చేసి ఎందుకు అయిపోయింది దానికి కారణం మళ్ళీ అఫీసర్తో మాట్లాడి, అది అంటే గతంలో స్టార్టింగ్ ఎక్కువ ఉండేది కంప్లైంట్స్, తగ్గినాయి. అంటే మేము వాళ్ళు ఇచ్చిన అర్జీ తీసుకొని దాని మీద యాక్షన్ తీసుకుంటున్నాం. ప్రజల్లో సాటిస్ఫాక్షన్ ఉంది కాబట్టి చాలా తగ్గింది, పరిస్థితి తగ్గింది. గతం మేము వచ్చేప్పుడు తీసుకుంటే ఇప్పుడు చాలా తగ్గింది. ఇక్కడ మేము అటెండ్ అవుతున్నాం. వాళ్ళ సమస్య అటెండ్ అయ్యి సాధ్యం వరకు అంటే వాళ్ళ అంటే మా ఆర్థిక పరిస్థితి, అక్కడ ఆర్థిక పరిస్థితి చూసి దాన్ని ఎస్టిమేట్ చేసుకొని దాంట్లో ఏ విధంగా చేసి చేస్తున్నాం. మెయిన్గా ఇప్పుడు నీటి సమస్య ఎక్కువ ఉంది, తాగునీటి సమస్య ఎక్కువ ఉంది. అలాగే డ్రైన్స్, రోడ్స్ ఫస్ట్ జేజేఎం కింద, అమృత్ కింద రేపు మార్చి కూడా కంప్లీట్ చేస్తున్నాం. అంటే టౌన్లో అమృత్, విలేజ్లో జేజేఎం కంప్లీట్ చేస్తాం. ఫస్ట్ ట్యాప్స్ ఇచ్చాక, ఇంటికి కూడా వచ్చాక రోడ్, డ్రైన్ ప్లస్ రోడ్ చేస్తున్నాం. తప్పకుండా ఏదైతే మేము ఎలక్షన్ మాట ఇచ్చామో అవి కూడా కంప్లీట్ చేస్తాం. చేసాము, ఆల్మోస్ట్ చేసాం. ఇంకా నీళ్ళే మాత్రం డెఫినెట్గా మార్చిలో కూడా కంప్లీట్ చేస్తాం. ప్రతి ఇంటికి మార్చిలో కొలేస్తాం. ఈ సమ్మర్లో ఇబ్బంది లేకుండా ఇన్స్పెక్టర్ అన్ని ఊరు, టౌన్ కానీ కలెక్టర్ కానీ బిఫోర్ మార్చ్ చేయబోతున్నాం, అందులో సందేహం లేదు తప్పకుండా. తర్వాత ఇండ్లు కూడా 3 సెంట్లు ఇండ్లు అయిపోతున్నాం. టౌన్లో కూడా 1.5 సెంట్ ఇస్తున్నాం. ఇంట్లో కూడా విలేజ్లో రూరల్ ప్రాంతంలో 3 సెంట్స్ ఇస్తున్నాం, టౌన్లో 1.5 సెంట్స్ ఇస్తున్నాం. ఆల్రెడీ పిఎం రోజ్గార్ కింద, పిఎం నిధి కింద, పిఎం హౌసెస్ స్వానిధి కింద మేము 2 lakhs ఇస్తున్నాం. ఎవరికైతే పట్టా ఉందో ఆ పట్టా కట్టుకోవడానికి మేము 2 lakhs ఇస్తున్నాం. అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఉంది. లేని వాళ్ళకు మరి ఇప్పుడు మార్చి తర్వాత 3 సెంట్స్ ఇచ్చి వాళ్ళకు డబ్బులు ఇచ్చి ఇల్లు కట్టే పరిస్థితి ఏర్పడుతుంది. తొందరలోనే టిడ్కో కూడా మేము దాన్ని అలాట్ చేయబోతున్నాం.